మేడ్చల్ జిల్లా జీడిమెట్లలో తమకు రావాల్సిన డబ్బులు చెల్లించాలని కోరుతూ కొంపల్లిలోని నూజివీడు సీడ్స్ కంపెనీ వద్ద ఆందోళనకు దిగారు మెదక్ చిన్నశంకరంపేట మండల రైతులు. తమకు రావాల్సిన ధాన్యం డబ్బులు ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. నెల రోజుల లోపల ఇవ్వాల్సిన ధాన్యం డబ్బులు 2 నెలలు గడుస్తున్నా ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అడగడానికి వస్తే యాజమాన్యం నిర్లక్ష్య సమాధానం చెప్తుందని ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు రైతులు. అప్పులు చేసి పెట్టుబడి పెట్టి పండించిన ధాన్యం కొనుగోలు చేసి నూజివీడు సీడ్స్ కంపెనీ యాజమాన్యం డబ్బులు ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారంటూ కంపెనీ ముందు బైఠాయించి ధర్నా చేపట్టారు. యాజమాన్యం వచ్చి తమకు హామీ ఇవ్వలేమని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరిస్తున్నారు.
అంతే. నూజివీడు సీడ్స్, నూజివీడు సీడ్స్, నూజివీడు సీడు. రైతుల డబ్బులు చెల్లించాలి.
మా డబ్బులు మాకు వెంటనే. ఎకరాకి మా డబ్బులు మాకు వెంటనే, మా డబ్బులు మాకు వెంటనే, ఎకరాకి వెంటనే మా డబ్బులు మాకు ఇవ్వాలి. రావాలి, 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 రావాలి. ఎకరాకి 75,000.
మెదక్ మండల్, గ్రామం కాజిపల్లి, మెదక్ మండల్ విలేజ్ కాజిపల్లి. మేము ఈ సీడు, నూజివీడు సీడు మాకు మా ఆర్గనైజర్ చిన్న శంకరంపేట పోతురాజు సత్యనారాయణ, సందాపూర్ విలేజ్ పోతురాజు సత్యనారాయణ మా ఆర్గనైజర్ గారు.
ఆయన సమక్షంలో ఇప్పుడు గత ఆయన ఒక 16-18 సంవత్సరాలకు చేస్తున్నాడు. ఎలాంటి రిమార్క్ లేకుండా మేము ఆయన మాటకు మేము కూడా నమ్మి చేసి, వీళ్ళు వాళ్ళు అసలు నూజివీడు అంటే కంపెనీ ఏందో ఈడి దాకా మేము రాలేము. ఎప్పుడు చెప్పినా తన ఒక మాటకు పిలుపుకే మేము ఇదై మేము పంట పండించినాం, తనకి ఇచ్చినాం. మా డబ్బులు మాకు మేము అడగక ముందే సందర్భంలో మాయి మాకు చెల్లించిండు, యథావిధిగా పోయినాయి. ఇప్పుడు ఈ 15 రోజుల కూలే మేము 15 డేస్ కూలే బాగా టైట్ చేస్తున్నాం. విత్తనాలు తెచ్చుకోవాలి, చిట్టీలు ఉన్నాయి కట్టాలి, ట్రాక్టర్ ఈఎంఐలు ఉన్నాయి, కట్టుకుంటేనే విద్యుత్ ఉంటుంది కదా, లేకపోతే ఎట్లుంటుంది అన్న అంటే తను మొన్న దాని కొంచెం ఒక 2-3 రోజులు ఆగమని అంత అదికి మన ఎడికి హనుమకొండ ఆడ మేనేజర్ సార్ ఉంటాడు అశోక్ సార్ అంటే ఆడికి వెళ్ళిండు.
హన్మకొండ.
ఆడికి వెళ్ళిపోతే ఆయనకు సరైన రెస్పాన్స్ కొట్టలేదట. ఆయనకు ఏదో డౌట్ ఫీలింగ్ కొట్టినట్టుంది, ఇంకొక 15 రోజులు పడుతుంది సత్యనారాయణ అట్లా ఇట్లా అన్నట్టుండు. అది నాకు సరైన రెస్పాన్స్ కొట్టలేదు కాబట్టి నిన్న కూడా నాతో మాట్లాడించిండు. ఇదే రైతులం అందరం నిన్న ఒక తాటి మీద ఉన్నాం, ఒక దగ్గరికి వచ్చినాం. ఆయనను కూడా కొంతమంది కదలనీయకుండా చేసినట్లు కాదు, ఆగుండే మనం తొలకపోతా అంటుండు కదా అని చెప్పి ఆపినాము. ఈయన కూడా ఏమన్నాడు అంటే, అన్న ఒక్కరితోటి ఇద్దరితోటి పడచ్చు, ఇంతమందితోటి పడగాలంటే నాతోటి కాదు, చక్కగా కంపెనీకే పోదాం పది, ఏదున్నా క్లుప్తంగా తెలిసిపోతుంది అని చెప్పి మేమైనా మాట్లాడిన. ఆయన నిన్న కూడా అశోక్ సార్ ఏమన్నంటే వారం 10 రోజులు పడితే పడచ్చు ఆ మాటకు డౌట్ వచ్చి ఆయనకు మా ఆర్గనైజర్ కూడా సత్యనారాయణ ఈమె ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే దాన్ని మనం ఇక్కడ రావాలని మేము ఇక్కడ వచ్చేదాకా ఆల్రెడీ ఎవరికి తెలియదు. ఇక్కడ వచ్చి ఆర్గనైజర్ పట్టుకొని మేము ఇప్పుడు ఎంతమంది మేము ఒక 2-3 జీబులలో వచ్చినాము, ఒక 60, 70, 70, 80 మంది దాకా వచ్చినాము.
తెలియదు. కూడా తెలియదు. దాదాపు 120.
అక్కడనే పాటక దగ్గర మేము ధర్నా టైప్ కూర్చొని శ్లోకాలు ఇచ్చినాము. మరి మేనేజరు అది నూజివీడు మేనేజరు సరే ఇక్కడ రావాలి, మా డబ్బులు మాకు ఇవ్వాలన్నట్టుగా మాట్లాడుతుంటే వీళ్ళు వచ్చి దాని వచ్చేంత అక్కడ ఇక్కడ ఉన్నటువంటి మేనేజర్ తన పేరు అన్న పేరు ఏం పేరు వచ్చి, మీరు అన్న ఫస్ట్ అన్నం తిందురు రండి, మీ లిస్ట్ అంతా నా దగ్గర ఉన్నారు, నేను సాల్వ్ అయ్యేటట్టు చూస్తాం, దాని ఇక్కడ సార్లు అందరూ ఉన్నారు, అందరు వస్తున్నారు రండి అన్న ఇక్కడనే కూర్చుంటాం. మా 24 గంటల్లో 24 గంటల్లో మా డబ్బులు పే అయ్యేదాకా మేము ఇక్కడనే ఉంటాం, ఇక్కడికి వెళ్ళి జరిగే ప్రసక్తి లేదు.
మా ప్రాబ్లం సాల్వ్ అయ్యే
మీ అన్న మా ఎంత ఇప్పుడు ఎంతమంది అంటే నువ్వు 100 పైబడే ఉంటారు అన్న రైతులు.
ఎంతమంది రైతు ఎంత డబ్బులు రావాలి? ఎంత డబ్బులు ఎంత రావాలి?
డబ్బులు ఒక కోటి ఒకటిను మించు మించు ఏమంటాడు అంటే నాకు గుర్తున్నటువంటిది 90-95 లక్షల దగ్గర కోటి రూపాయల దాకా రావాలన్నట్టుగా మా ఆర్గనైజర్ చెప్పిండు. ఇంతవరకు నేను ఎట్లా భరిస్తా, ఒక ఏదో కొద్దిగా గొప్ప వాళ్ళకు 5-10 వేలు అయితే ఇస్తాం కానీ ఇదంతా భరించలేను అన్నట్టుగా తను మమ్మల్ని తోలుకొచ్చిండే. ఇక మేము తోలుకొస్తే ఇక్కడ సార్ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు చేస్తున్నారు. ఇప్పుడు ఆయన అశోక్ సార్ అంటే నేను వరంగల్కి వెళ్ళినా చేసిన, ఇప్పుడు సిద్దిపేట దాకా వచ్చిన అని చెప్పిండు ఈ అన్న. మరి మేము.